అఖండ టూ తాండవం సినిమా చాలామంది నెగిటివ్ రివ్యూలు చెప్తున్నారు. నెగిటివ్ రివ్యూలు చెప్పినటువంటి వారికి నేను ఎవరిని కౌంటర్ చేయడం లేదు, ఎవరిని నేను విమర్శించడం లేదు. కానీ ఇక్కడ నెగిటివ్ రివ్యూలు అలాగే కొంతమంది నెగిటివ్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఫ్యాన్ వార్. అంటే ఉదాహరణకి చిరంజీవి ఫ్యాన్స్ ఉంటారు, మెగా ఫ్యాన్స్. ఈ మెగా ఫ్యాన్స్కి నందమూరి ఫ్యాన్స్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళకి ఏమాత్రం నచ్చకపోయినా లేదా నచ్చినా సరే దాన్ని నెగిటివ్ చేస్తారు. అది హిందుత్వంకి రాదు, హిందుత్వ వ్యతిరేకంకి రాదు. అలాగే చిరంజీవి గారు ఒకవేళ ఇలాంటి సినిమా తీశారనుకోండి, ఒక భగవంతుడిది కావచ్చు, లేకపోతే ఏ సినిమా అయినా సరే, సివిల్ సినిమా అయినా లేకపోతే ఏ విషయంలోనైనా సరే, బాలకృష్ణ ఫ్యాన్స్ అంటే నందమూరి ఫ్యాన్స్ కూడా దాన్ని నెగిటివ్ చేస్తారు. ఇక్కడ హిందుత్వం అనేది కాదు. ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఇదే నడుస్తుంది. అఖండ టూ తాండవం సినిమాకి నెగిటివ్ రావడానికి ప్రధాన కారణం ఇది. ఇక మన రివ్యూవర్స్ ఉన్నారు కదా, వీళ్ళు పక్కా సెక్యులర్స్. వీళ్ళకి ప్రతిదీ లాజిక్ కావాలి. ఎందుకంటే శివుడు అనేది ఏంటో తెలియదు వాళ్ళకి. శివుడే కాదు, అసలు భగవద్గీత గురించి కూడా తెలియదు. ఎందుకంటే మనం మన పిల్లలకి చెప్పడం లేదు కాబట్టి. భగవద్గీత, మహాభారతం, రామాయణం గురించి మనం మన పిల్లలకి తెలిస్తే ఇప్పుడు ఈ విధంగా కూర్చొని, ఇప్పుడు నేను కూడా వీడియోలు చేస్తున్నాను, అలాగే వాళ్ళు కూడా వీడియోలు చేస్తున్నారు రివ్యూల పేరుతో. అయితే వాళ్ళు ఈ చెప్పడానికి ప్రధాన కారణం ఇదే, వాళ్ళకి భారతం, భగవద్గీత ఏ విషయాలు తెలియదు. అందుకే ప్రతిదీ లాజిక్ ఆలోచిస్తారు. అసలు హిందుత్వం అంటేనే లాజిక్, సనాతన ధర్మం అంటేనే లాజిక్. అక్కడ శివుడు ఉన్నాడు, రెండో బాలకృష్ణ ఈ అఘోర ఎవరైతే ఉన్నారో అతడు ఒక శివ అంశ, ఒక గణం. అతడికి ప్రతిదీ లాజిక్కే, కాకపోతే మన పరిధి దాటి ఉంటది అది, అందుకు మనకి లాజిక్ లెస్గా ఉంటది. అతడికి ప్రతిదీ లాజిక్కే, కానీ మనకు మాత్రం దాని పరిధి ఆలోచించడం అర్థం కాక, దాని పరిధిని అందుకోవడం చేతగాక, మనం ఒక భగవద్గీత, ఒక మహాభారతం లాంటి పుస్తకాలు లేదా మన యొక్క చరిత్ర ఏముందో అది తెలుసుకోలేకపోవడం వల్ల, అంతెందుకు మన యొక్క సైన్యం గురించి మనం తెలుసుకుంటామా? ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి విషయాలు ఏదో న్యూస్లో వచ్చినవి మాత్రమే మనకు తెలుసు, కానీ న్యూస్లో రాకుండా ఎన్నో జరుగుతాయి, అవన్నీ చెప్పలేరు. ఒక రా ఉంది, రాలో ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తారు. కానీ వాళ్ళు అర్పించడానికి ముందు ఎన్ని త్యాగాలు చేస్తారో, ఎంత పోరాటం చేస్తారో మనకు అర్థం కాదు. అదే గనక మనం చూస్తే ఒకవేళ ఆ రాలో ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర చూసినా సరే మనకి లాజిక్ లెస్గానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు దాని మీద మాత్రమే పనిచేస్తారు, దాని మీద పూర్తి అవగాహన పెంచుకుంటారు. మనకేంటంటే ఈ అల్పమైనటువంటి లౌకికమైనటువంటి ఈ యొక్క చిన్న చిన్న దీని మీదే ఉంటాయి కాబట్టి మనస్తత్వాలు, ఆ లాజిక్ మనకు అర్థం కాదు. అలాంటిది భగవంతుడిని మనం ఎలా అందుకోగలం? ఇక్కడ ప్రధాన కారణం అదే. ఇక ఈ సినిమాలో మనం ప్రతిదీ కూడా ఆస్వాదించగలుగుతాం. అంటే మనం ఈ యొక్క విషయం మనకి ఎంతో కొంత అవగాహన ఉంది కాబట్టి ఆస్వాదించగలుగుతాం.
మనకు దగ్గరగా ఉన్నటువంటి సినిమా. మీరు కావాలంటే ఉత్తర భారతదేశం చూడండి, వాళ్ళకి అక్కడ ఫ్యాన్ వార్ ఉండదు. మంచి సినిమానా కాదా, మన హిందుత్వమా కాదా చూస్తారు. ఇప్పుడు అక్కడ హిందుత్వం లాంటి సినిమాలు గత పది సంవత్సరాల నుంచి అందుబాటులోకి వచ్చాయి. బాలీవుడ్ వాళ్ళని పూర్తిగా దూరం చేసేసింది హిందుత్వానికి, పాశ్చాత్య సంస్కృతికి దగ్గర చేసింది. ఇప్పుడు ఈ సినిమా బాలకృష్ణ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ అంటూ ఉండదు. మన సినిమానా కాదా, మన యొక్క హైందత్వం గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి ఎంతో కొంత ఇప్పుడు ఆ సినిమా మీద ఎంత నెగిటివ్ వచ్చినా సరే వాళ్ళు ఆదరిస్తున్నారు. ఇక పక్కనే తమిళనాడు వాళ్ళకి మీకు తెలుసు కదా, తమిళనాడు వాళ్ళు ఎప్పటికీ కూడా తెలుగు సినిమాని ఆదరించరు. అక్కడ హిందుత్వం కాదు సమస్య, ప్రాంతం, ప్రాంతం సమస్య. అందుకే ఇప్పుడు మన తెలుగువారు, కన్నడిగులు ఈ రెండు మాత్రమే ఒక మైండ్ సెట్తో ఉంటారు. ఈ మధ్య కన్నడిగులు కూడా తెలుగుని కొంచెం అవమానిస్తున్నారు, తమిళ వారి మాదిరిగానే ఉన్నారు, అంతా మాదే మాదే అన్న విధంగా. ఇక కేరళ గురించి మీకు తెలిసిందే, కేరళ వారంతా కూడా రియలిస్టిక్గా ఉంటారు. ఇక అక్కడంతా కూడా సగానికి సగం ఇస్లాం, క్రిస్టియానిటీ కాబట్టి సినిమా ఇండస్ట్రీ కూడా వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి మ్యాక్సిమం ఆడనివ్వరు. అంటే చూడండి, దక్షిణ భారతదేశంలో ఇలాంటి సినిమాలు వస్తే ఎంత నెగిటివ్ చేయడానికి ప్రాంతం బట్టి, రాష్ట్రాలు బట్టి ఇక్కడ తీరుతెన్నులు ఉంటాయి, అభిమాన గణాలు బట్టి. బాలకృష్ణ చేసిన, చిరంజీవి చేసిన, నాగార్జున చేసిన, వెంకటేష్ చేసిన, ప్రభాస్ చేసిన, మహేష్ బాబు చేసిన, జూనియర్ ఎన్టీఆర్ చేసిన, రామ్ చరణ్ చేసిన, అల్లు అర్జున్ చేసిన మన హైందత్వం గురించి చేస్తున్నారనే ఉద్దేశంతో మనం మాట్లాడలేము. అది మెయిన్. ఇక్కడ మనకి మన ధర్మం అధర్మాలకు సంబంధం లేదు, ఫ్యాన్ వారికి మాత్రమే సంబంధం. ఇది ఇక్కడ వచ్చినటువంటి దౌర్భాగ్యం. అందుకే ఇప్పుడు ఉత్తర భారతదేశంలో ఈ సినిమాకి, అంటే ఇక్కడ మన దక్షిణంలో ఎంత నెగిటివ్ వచ్చినా ఉత్తరంలో మాత్రం ఈ సినిమా విపరీతంగా ఆడుతుంది. అలాగే మీరు కూడా కుటుంబ సమేతంగా చూడండి, వివరించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు మనం ఎంకరేజ్ చేయాలి. ఏదో తూతూ మంత్రంగా వచ్చి ఒక సెక్యులర్ భావజాలంతో ఉన్నప్పుడు మధ్యలో వచ్చి వెళ్ళిపోవడం కాదు ఈ సినిమా. మొదటి నుంచి చివరి వరకు కూడా హైందత్వం గురించి మాత్రమే చెప్పారు డైరెక్టర్. బోయపాటి శ్రీను గారు లాంటి డైరెక్టర్లు మనకి చాలా అవసరం. ఆయన మిగతా సినిమాలు ఎలా తీశాడో మనకు అనవసరం. అఖండ, ఇప్పుడు అఖండ టూ, తాండవం సినిమా లాంటి సినిమాల్ని మనం ఆదరించగలిగితే మరికొంతమంది దర్శకులు కూడా వస్తారు, ఇలాంటి సినిమాలు తీస్తారు. ఈ సినిమా కింద శుక్రవారం విడుదల అవ్వాల్సినటువంటి సినిమాని ఆగిపోయినప్పుడు ఎంతోమంది నవ్వారు, ఎంతోమంది కార్నర్లో ఆనందించారు. అయినా సరే ఇప్పుడు దాని యొక్క తాండవం చూపిస్తుంది. ఇక్కడ బాలకృష్ణ, చిరంజీవి మనకొద్దు, మన కథ ఏంటి, మన కథని ఎవరు ప్రొజెక్షన్ చేస్తున్నారని మాత్రం చూడండి, ఇదొక్కటే చూడండి. సినిమా మాత్రం ఎంటర్టైన్మెంట్ పరంగా చాలా బాగుంది. ఇద్దరు బాలకృష్ణను కూడా బాగా చేశారు, అంటే డబల్ రోల్ బాగా చేశారు. నేనేదో మన కోసం చెప్పడం లేదు, ఎంటర్టైన్మెంట్ విషయంలో కూడా మీరు ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వరు. అలాగే మన కథ విషయంలో కూడా చాలా బాగా తీశారు. మీరు లాజిక్ అనేది ఆలోచించుకోండి. లాజిక్ లెస్ లేకపోతే గ్రావిటీ అంటారు కదా, అదంతా కూడా మనలాంటి వ్యక్తులకి. ఆ అఘోరాలో శివయ్య ఉన్నాడు, శివయ్య ఉన్నప్పుడు శివయ్య మనకు అందిపోతాడా? అసలు శివుడు కేవలం ఈ భూమికో లేకపోతే ఈ ప్రపంచానికో కాదు కదా, ఈ విశ్వాన్నే నడిపిస్తున్నటువంటి వాడు. కైలాసగిరిని నాశనం చేయాలని చైనా ఎన్నిసార్లు ప్రయత్నాలు చేసింది, మరి ఎందుకు ముట్టుకోలేకపోయింది? అది ఇప్పుడు లాజిక్ లెస్ కనిపించలేదు మీకు ఎప్పుడైనా? అలాంటిది అదే సినిమాలో చూపిస్తూ మీకు లాజిక్ లెస్ అయిపోయింది. ఒక సైనికుడు మూడు వందల మందిని చంపాడు, చైనా సైనికుల్ని. మన సైనికుడేగా, ఆయనకి ఇప్పుడు గుడి కూడా కట్టేశారుగా. చైనా ప్రభుత్వం కూడా అతని కోసం ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చేసి, ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి, ఇతడు భారత సైనికుడు, ఇతడి గురించి మీరు తెలుసుకోవాలి, మూడు వందల మంది మన సైనికుల్ని ఆపాడు, చంపాడు. మరి మూడు వందల మందిని ఆపి చంపి నరకం చూపించినటువంటి మన జస్వంత్ సింగ్ రావత్ గారి గురించి మనకు తెలియదా? బహుశా తెలియకపోవచ్చు చాలా మందికి. కానీ ఆ వీరుడి గురించి ఒక సినిమా కూడా వచ్చిందిగా. మరి అది లాజిక్ లెస్ కనిపిస్తుందా మీకు? ఒకే ఒక వ్యక్తి, ప్రతి దాంట్లో కూడా భగవంతుడిని మనం చూడగలిగితే కొన్ని కొన్నిసార్లు మనకి ఆ విధమైనటువంటి ఆలోచనలు రావు. మన ఇంట్లో ఉన్నటువంటి పుస్తకాలే మనం చదవలేకపోతున్నాం. మన చరిత్ర గురించి, మన ధర్మం గురించి, మన దేశం గురించి, మన ఈ ఇవి తెలుసుకుంటే చాలు ప్రపంచాన్ని జయించవచ్చు నువ్వు. అలాంటి గొప్ప చరిత్ర మనది. ఎవడో ఏదో చెప్పాడని, ఎవడో ఏదో రాశాడని దాన్ని పట్టుకొని నమ్మకండి. ఇకనైనా మన యొక్క భావజాలంతో మనం ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చు. ఆ భావజాలాన్ని దూరం చేశాడుగా ముస్లిం వాడు కావచ్చు, బ్రిటిష్ వాడు కావచ్చు, ఫ్రెంచ్ వాడు కావచ్చు, డచ్ వాడు కావచ్చు, నవాబు కావచ్చు, సుల్తానులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మనకు దూరం చేశారు. చివరికి గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ అదే ప్రయత్నాలు చేసింది. వీళ్ళందరూ కొన్ని వందల సంవత్సరాలు చేస్తే కాంగ్రెస్ మొత్తం దేశం మొత్తం మీద డెబ్బై సంవత్సరాలుగా అదే చేసినా సరే ఇంకా మన హైందత్వం, సనాతన ధర్మం ఇంకా బ్రతికే ఉన్నాయంటే దాని యొక్క గొప్పతనం రోజు రోజుకి తెలుసుకోవడమే కాకుండా మన పిల్లలకు కూడా చెప్పే ప్రయత్నం చేయాలి. అది మీరైనా నేనైనా.